ఫైనల్గా నీకు గురువు లేడు.
అంతే, లేదు అంతే. అంటే గురువు అంటే నేను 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 వేసే అడుగులలో కొంత నన్ను అటు ఇటు పోకుండా నన్ను కొంత ముందుకు నడిపించిన వాళ్ళల్లో సోమన్న హండ్రెడ్ పర్సెంట్.
నీకు నువ్వుగా
నేను అది చెప్పక చెప్పాల్సిందే ఆ విషయంలో. సోమన్న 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 తర్వాత నేను హైదరాబాద్కి వచ్చిన తర్వాత కొంత రసమయి బాలకిషన్ అన్న ఖచ్చితంగా నాకు.
ఖచ్చితంగా చెప్పుకోవాలి అది. ఇప్పుడు ఇప్పుడు నేనున్న రెండు వేల తొమ్మిదిలో నాకు సాయి చందన్న పరిచయం అయ్యాడు. తొమ్మిది నుంచి పదిహేను వరకు సాయి చందన్నతోనే ఉన్నా నేను.
అవును
అంతకంటే ముందే నేను పాటలు నేర్చుకున్నా, పాడుతున్నా. గురువు అని చెప్పలేను.
అవును.
కానీ ఇప్పుడు నీకేదైతే నువ్వు అటు ఇటు డైవర్ట్ కాకుండా ఎట్లయితే స్టెబిలిటీగా నిన్ను ఉంచగలిగిండో సోమన్న, ఆయనతో పాటు నేను అట్లనే ఉన్నా.
అంటే వాస్తవానికి నేను కొంత చదువు వైపు వెళ్ళిపోయేటోని కావచ్చు, కానీ నన్ను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సోమన్న పాటల వైపే పట్టుకొచ్చిండు.
ఓకే,
అంటే ఎక్కడ గ్యాప్ లేకుండా, నాకు ఇంకా వేరే ఆలోచనలు లేకుండా. ఇప్పుడు నాకున్న సర్కిల్ చాలామంది కొంత కొద్ది రోజులు వచ్చారు, తర్వాత బిజినెస్లు పెట్టుకున్నారు, కొంతమంది చదువుకున్నారు, అటు ఇటు పోయారు. కానీ నన్ను నేను మాత్రం కంటిన్యూ ఇటు ఉన్నా. అంటే ఒక నాలుగైదు సంవత్సరాలు సోమన్నతో జర్నీ జరిగింది చూసిరా. ఆ జర్నీలో నన్ను ఇటువైపు మలిపిండు కం కంప్లీట్గా. అందులో
మరి ఇప్పుడు సోమన్నతో ర్యాపో బాగానే ఉందా?
ఎందుకుండదు, మంచిగానే ఉంటుంది.
ఏమో విన్నా మరి గుసగుసలు.
అయ్యా ఈ గుసగుసలన్నీ గుసగుసలే, కానీ ఇప్పటివరకైతే మంచిగానే ఉంది. తను నేను ఎదురు నిలబడి మాట్లాడుకున్నది అంటే వేరే ఇంకా కాంట్రవర్సీ అయితే లేదు. సిద్ధాంతపరంగా రాజకీయ పరంగా నేను కొన్ని కొన్ని విషయాలలో వ్యతిరేకిస్తాను, అది అంతవరకే. వ్యతిరేకించినా కూడా తను మంచి పొజిషన్లో ఉండాలి. తను ఎప్పుడో ఎమ్మెల్యే కావాలని కోరుకున్నాడు. ఒక టైంలో ఇక్కడ ఇక్కడ గ్యాప్ ఉండే వాస్తవానికి. రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లలో రసమయి బాలకిషన్ అన్నకు కేసీఆర్ గారు టికెట్ ఇవ్వకపోతే ఆయన అందులోకెళ్ళి బయటికి వెళ్ళి అయినప్పుడు అన్న మనం అక్కడికి వెళ్దాము, మన జిల్లా నుండి ఇక్కడ జగదీష్ అన్న వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళ నాయకత్వంలో మనం వెళ్ళి కేసీఆర్ గారి దగ్గర మీరు ఒకసారి ఆ ప్రయత్నం చేయండి అన్న, మంచి అవకాశం ఉంటుందని చెప్పిన నేను. అప్పుడు సోమన్న దాని పెద్దగా పట్టించుకోలేదు. ఇక తర్వాత మళ్ళీ జరుగుతుంది జర్నీ అంతే.
అంటే ఇప్పుడు సోమన్నతో ఉన్న పరిచయం కావచ్చు, సోమన్నతో నువ్వు తిరిగినావు కదా, సోమన్నకు సోమన్న రాసిన పాటలలో నీకు బాగా నచ్చిన పాట ఒక పాట పాడు.
అవును. ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస, చెరచబడ్డ కూలి తల్లి కన్నీటి వలపోత, రక్తం వరదై పారిన నా తెలంగాణ కడుపు కోత. ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస, ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస.
ఏమని పాడాలి నేను ఈ పాట, నీ గుండె గాయాల గోస, గాయాల గోస,
ఊళ్ళకు ఊళ్ళను జుట్టి ఉరుకుతున్న దొరకబట్టి, దొరికినొల్ల అనగబట్టి, చెట్లకు వేలాడగట్టి, మండే ఎండల ఉంచి మలమూత్రాలను దాపి, కహవరమెక్కిన కొడుకులు కహమముతో వెంటబడితే, తల్లులనక పిల్లలనక చెరబట్టి చెరుచుతుంటే, ఎదురు తిరిగి పోరాడి అమరులైన వీరుల కథ. ఏమని పాడా నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస,
ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస, ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస.
విప్లవ పోరాటాలకు పేరుగాంచిన కోట, బరిసెలందుకొని బరిలో ముందు నిలిచే సూర్యపేట, మట్టి మనుషుల వెతలను కథలు రాసే వట్టి కోట, భీమిరెడ్డి ఐలమ్మలు రగిలించిన పోరుబాట, యుద్ధ గీతి సుద్దాల అడుగుల సవ్వడి ఆట, బండెనుక బండని గర్జించే యాదగిరి పాట.
ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస, ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస.
ఈ పాట అద్భుతమైన పాట ఇది.
సూపర్ పాట కదా. అంటే ఈ పాటలో నల్లగొండ జిల్లాకు సంబంధించినటువంటి చరిత్ర మొత్తం ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది.
ఎస్, యా, సాయుధ పోరాటానికి సంబంధించిన
ఆ ట్యూన్ కావచ్చు, ఆ సాహిత్యం కావచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది.
అవును
అట్లనే ఇందాక నేను ఇంట్రోలో చెప్పిన గరల కంఠుణ్ణి సైతం ప్రశ్నించేటువంటి ఆ గొంతు అని, రాతి బొమ్మల్లో కొలువైన శివుడు అనే పాట.
అవును,
బేసికల్గా చాలామందికి తెలిసిన విషయం ఏంటి, ఆ పాటకి ఫేమస్ ఎవరు?
సాయి చంద్ అన్న.
అమరుడు సాయి చందన్న. సాయి చందన్న అనేక వేదికల మీద పాట పాడిండు, ఆ పాటతో చాలా పేరు వచ్చింది అన్నకి. అన్న కంటే ముందు నుంచే పాడుతున్నావా నువ్వు, లేకపోతే ఆయనను చూసి పాడుతున్నావా?
అన్న తర్వాతకి, దానికంటే ముందు అనిల్ అన్న పాడినటువంటి పాట నేను క్యాసెట్లో విన్నా, కానీ వేదికల మీద మాత్రం సాయి చంద్ అన్న అంటే ఒక కంటెంట్ క్రియేట్ చేసి ఆయన వేదికల మీద పాడిన తర్వాతకే నేను ఒకటి రెండు సార్లు ప్రయత్నం చేసిన, పాడేసిన నేను కూడా అంతే.
అంటే అంటే అప్పుడు సాయి చందన్న పాడుతున్నప్పుడు జనాల్లో ఉన్నటువంటి రెస్పాన్స్ ఏదైతే ఉందో, సేమ్ టైం నువ్వు పాడుతున్నప్పుడు అదే రెస్పాన్స్ వచ్చేదా?
అవును, వచ్చేది, అద్భుతంగా వచ్చేది, మంచిగా వచ్చేది. నాకే నన్ను నేను సాటిస్ఫై అయ్యేది. చాలామంది కూడా చాలామంది చాలా బాగా పాడుతున్నావు తమ్ముడు, చాలా అద్భుతంగా లేపుతున్నావు వాయిస్ని. అది చూసే కదా రసమయి బాలకిషన్ అన్న నన్ను ఇక దాని తర్వాత అంటే సాయి చంద్ అంటే అప్పటికే తెలంగాణ ఉద్యమం చాలా పీక్లో ఉంది, అందరు కలిపి ఒక దగ్గర పోతే మిగతా కొన్ని వేదికలలో ఇబ్బంది అవుతున్న సందర్భంలో రసమయి అన్న కూడా కొంత నన్ను, నేను మ్యారేజ్ అయింది అప్పటికే హైదరాబాద్ వచ్చిన తర్వాత తను నన్ను వెంట పెట్టుకొని అంటే ఆ వేదిక మీద ఈ రాతి బొమ్మలో ఉన్న పాట కూడా ఉంటే బాగుంటుంది అనే సందర్భంలో మ్యాక్సిమం నన్ను చాలా వేదికల మీద ప్రమోట్ చేసిండు తెలంగాణ ఉద్యమం టైంలో.
రసమయి అన్న ఒకసారి ఆ పాట పాడవా?
ఎస్, అంటే మొన్న సాయి చంద్ అన్న మొదటి అంటే ప- పదో రోజు కార్యక్రమంలో కూడా మిట్టపల్లి సురేందర్ అన్న చెప్పిండు, అంటే ఈ పాటని సాయి తర్వాత మళ్ళీ వాడేటువంటి గాయకుడు అంటే సందీప్ అనే చెప్పిండు.
ఉమ్.
ఆ, అంటే అది అది చాలామందికి తెలుసు. కాకపోతే సాయి అన్న ఉన్న వేదికల మీద మ్యాక్సిమం అన్ననే వాడేది, ఇంకా అది ఆయనదే పాట. ఆయన లేని వేదికల మీద అక్కడ అవసరము ఈ పాట పాడాల్సిందే అనే కాడ మాత్రమే నేను పాడేది పాట.
సూపర్.
అది రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా, నుదిటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా, తెలిసుంటే చెట్టంత నా బిడ్డను తిరిగి తెచ్చియగలవా నీ మైమలు, రాతి బొమ్మల్లో నా కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా, నుదిటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. పువ్వులో పువ్వునై నీ పూజ చేశాను, నీరునై నీ అడుగు పాదాలు కడిగాను, ఒక్క పొద్దులు ఉంటూ ముడుపు చెల్లించాను, దిక్కు నువ్వని మొక్కి ధీమాగా ఉన్నాను, నా కన్న బిడ్డపై ఈశ్వరా నా కన్న బిడ్డపై ఈశ్వరా నీ కరుణ ఏమైందిరా శంకరా, నీ సతికి గణపతిని ఇచ్చావురా, ఈ తల్లిపై నీ మతి ఏమైందిరా, రాతి బొమ్మల్లో నా కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా, నుదిటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా.
సూపర్ పాట.
Thank you.
అంటే సురేందర్ అన్న ఈ పాటని ఒక ట్రెండ్ ఆ రోజుల్లో తెలంగాణ మలిదశ ఉద్యమంలో అమరుడు శ్రీకాంత్ చారి మీద సాయి చంద్ అన్న దాన్ని అలవర్చు దాన్ని తీసుకెళ్ళడము.
ఎస్ అంటే తీసుకెళ్ళడము, అవును. అంటే ఇది కామన్గా సురేందర్ అన్న నక్సలైట్స్ సంబంధించినటువంటి కుటుంబం మీద రాసినటువంటి పాటనే సాయి చంద్ అన్న దీన్ని ఇటు ఇటువైపు తిప్పిండు.
కానీ ఆ పాట కానీ.